ఈ లోపు స్లీప్ వేద్దాం.
అముతా,
చెప్పు.
వాష్రూమ్ నీట్గానే ఉందా?
ఛీ!
అంటే బ్యాచిలర్ రూమ్ కదా, కొంచెం చండాలంగానే ఉంటుంది. సారీ అముత, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడతావు? ఫేక్ సర్టిఫికెటే అనుకున్నా, కిడ్నాప్ కూడా చేస్తున్నావా నువ్వు?
చిచి చిచి, అసలు నాకు దీంతో ఏ సంబంధం లేదు. మొత్తం ఇగో వీళ్ళే చేశారు.
అవునండి.
సారీ మామా.
సారీ మామా.
ఆహాహా, నేనేదో తాగి వాగితే వాళ్ళే చేశారని చెప్తావా?
అవును అముత, ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. రీ చెప్పండి రా.
అవునండి.
అవునండి.
అవును.
అయితే ఇప్పుడు ఏం చేయాలి నేను?
అముత, 2 minutes, నేను చెప్పేది విను ప్లీజ్.
సరే చెప్పు.
అముత, నా ఈ 27 ఇయర్స్లో నేను చాలామందిని చూశాను, కానీ ఫస్ట్ టైం నిన్ను చూడగానే పడిపోయాను. I know చూడగానే పడిపోయేంత ఫిగర్ నువ్వు కాదని. నువ్వు ఎంత కోపగించుకున్నా అదే నిజం. ఏం చేద్దాం, రాసి పెట్టినట్టుందేమో, అందుకే చూడగానే పడిపోయా. నేను నిన్ను ఇంప్రెస్ చేద్దాం అనుకునేసరికి నువ్వు నన్ను ఇష్టపడడం స్టార్ట్ చేసావు. చెప్పా కదా రాసి పెట్టుంటుందని. మనకు వేరే చాయిస్ లేదు. కానీ మనం ఒకటవ్వడం మనం ఇష్టపడ్డంత తేలిక కాదు. ఆ దేవుడు నీకు బ్యాక్ స్టోరీ పెట్టి, ఆ బ్యాక్ స్టోరీకి లింక్ అయ్యేటట్టు నా life స్టోరీ పెట్టి ఇదిగో ఇలా ఆడుకున్నాడు. అందుకే ఇలా అయ్యాం. అమ్మయ్యా, జాబ్ వచ్చిందనుకునే లోపు నువ్వు వచ్చావు. నిన్ను ఇష్టపడుతున్నాను అనుకునే లోపు నువ్వు మా జాబులు తీయాలనుకున్నావు. ఏం చేయాలి చెప్పు? 4 ఏళ్ల పోరాటం, నెక్స్ట్ 40 ఏళ్ల జీవితం దీని మీద ఆధారపడి ఉంది. ఏదో వదులుకొని చెప్పు. ఏదో జాబ్ని కాపాడుకోవాలని తంటాలు పడుతూ నీకు దగ్గరే ప్రయత్నం చేస్తుంటే ఈలోపు నీకు నిజం తెలిసిపోయి నీ బ్యాక్ స్టోరీకి నా స్టోరీ లింక్ చేసి నన్ను అసహించుకొని వెళ్ళిపోయావు. ఏం చేయాలి నేను? చాలా మంచోడిని నమ్ముతా నేను. నేను బాధపడతాను కానీ నా వల్ల ఇంకొకరు బాధపడుతుంటే నేను తట్టుకోలేను. ఒక్కసారి నన్ను క్షమించమ్ముతా ప్లీజ్. వచ్చి జాబ్లో జాయిన్ అవ్వు. కావాలంటే నేను రిజైన్ చేసి వెళ్ళిపోతా, కానీ నా వల్ల నువ్వు త్యాగం చేయొద్దు ప్లీజ్. నిన్ను లవ్ చేస్తున్నా అమ్ముతా. ఈ జాబ్ కాకపోతే ఏ ఇడ్లీ కొట్టో ఏ పచారీ కొట్టో పెట్టుకొని నేను బాగా చూసుకుంటా. ప్లీజ్ అమ్ముతా, ఈ ఒక్కసారి క్షమించు.